పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నాగరికతలన్నీ నీటి పక్కన ఏర్పడ్డాయి. సో ఏది ఏమైనా కూడా గాలి నీరు తర్వాత గాలి నీరు తర్వాత మనిషికి ఆహారం ప్రధానమైంది అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఆహార భద్రతతోనే ప్రపంచానికి కానీ దేశానికి కానీ ముందుకెళ్లే ఆస్కారం ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ జనాభాలో ఎనిమిది పాయింట్ రెండు శాతం అంటే అరవై ఏడు పాయింట్ మూడు కోట్ల మంది, అరవై ఏడు కోట్ల ముప్పై లక్షల మంది దీర్ఘకాలిక ఆకలి దీర్ఘకాలిక ఆకలితో బాధపడుతున్నారని ఆ నివేదిక చెప్తా ఉంది. ప్రపంచ ఆహార పోషకాహార పరిస్థితి రెండు వేల ఇరవై ఐదు నివేదిక చెప్పే లెక్కలు ఇవి. ఎనిమిది పాయింట్ రెండు శాతం ప్రపంచ జనాభాలు అంటే అరవై ఏడు పాయింట్ మూడు కోట్ల మంది, అంటే ఆరు కోట్ల అరవై ఏడు అరవై ఏడు పాయింట్ మూడు కోట్ల అంటే అరవై ఏడు కోట్ల ముప్పై లక్షల మంది. రెండు వేల ముప్పై నాటికి ఈ సంఖ్య యాభై ఒకటి పాయింట్ రెండు కోట్లకు పెరగవచ్చానండి. యాభై ఒకటి పాయింట్ అంటే యాభై ఒక్క కోట్ల రెండు లక్షలుగా మనకి అర్థమవుతుంది. ఇందులో అరవై శాతం మంది ఆఫ్రికా ఆఫ్రికాలో కేంద్రీకృతం అయినట్టుగా నివేదిక చెప్తుంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఎనభై కోట్ల మందికి పైగా ప్రజలు ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందలేకపోతున్నారు. ఇది పోషక విలువలు, పౌష్టికాహారం లే అందట్లేదు వీళ్ళకి. వ్యవసాయ ఆహార ఉత్పత్తిని వృద్ధి చేయటం, అందరికీ ఆహార భద్రతను కల్పించడం, పోషకాహార లోపాన్ని అధిగమించడం, దానివల్ల సంభవించే మరణాలని, మాతా శిశు మరణాలు దాని కిందకి వస్తాయి, ఆహార వ్యర్థాన్ని కనిష్టం చేయటం, ఈ లక్ష్యాలుగా చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. సో దేశంలో పదిహేడు పాయింట్ ఇరవై అంటే పదిహేడు కోట్ల ఇరవై లక్షల మంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారు భారతదేశం. రెండు వేల ఆరులో ఇరవై నాలుగు పాయింట్ మూడు కోట్ల మంది పోలిస్తే ఇది మెరుగుదల అయినప్పటికీ ఇండియాలో ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా నలభై ఎనిమిది స్థానంలో ఉంది పోషకాహారంలో. ఆసియాలో ఏడో స్థానంలో ఉంది. సుమారు నలభై రెండు పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రజలు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవట్లేదు అనేది మనకు అర్థమవుతుంది. పోషకాహార లోపం ఇతర లక్షణాలను పరిశీలిస్తే పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం మంది అంటే సుమారు రెండు కోట్ల పది లక్షల మంది పిల్లలు తక్కువ బరువుతో ఉన్నారు. అలాగే ముప్పై ఏడు మూడు పాయింట్ ఏడు నాలుగు అంటే మూడు లక్ష మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల మంది పిల్లలు వయసు తగ్గ ఎత్తు బరువు లేకపోవటం, ప్రధానంగా పౌష్టికాహార లోపం అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇక పదిహేను నలభై తొమ్మిది వయసు కలిగినటువంటి మహిళల్లో యాభై మూడు పాయింట్ ఏడు శాతం అంటే సుమారు ఇరవై కోట్ల ముప్పై లక్షల మంది రక్తహీనతనే అంటే పౌష్టికాహారం లేకపోవడం, రక్తహీనత వాళ్ళ గైనిక సమస్యలు కూడా ఉంటాయి ఆడపడుచులకి ఆడబిడ్డలకి. మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా నాలుగో స్థానంలో ఉంది. సో ఒకవైపు పోషకాహార లోపం తీవ్రంగా ఉండటం, మరోవైపు పోషకాహార సమస్య పెరుగుతుంది. అధిక బరువు ఉన్న పిల్లలు నలభై రెండు లక్షల మంది ఉన్నట్టుగా మనకి స్థూలకాయం ఇది ఇదొక సమస్య. బాగా ఉన్న లేనోడు పేదరికంతో మగ్గి పౌష్టికాహారం ఉంటే ఉన్నోడే ఎక్కువ తిని స్థూలకాయం అయిపోతుంది. వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవాలి. సో ఏడు పాయింట్ ఏడు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఈ స్థూలకాయం ఉన్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో ఇది పరిస్థితి దేశానికి సంబంధించి. సో ఎత్తు తగ్గ బరువు, మానసిక ఉల్లాసం, శారీరక ఎదుగుదల ఇవన్నీ చాలా ప్రధానమైనవి. బరువు లేకపోవడం రోగనిరోధక శక్తి బలహీన పరిస్థితి, వ్యాధుల తీవ్రతను పెంచింది. ఇట్లాంటి పరిస్థితులు అయినా ఉన్నాయి. ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు అందుబాటులో ఉంటాయి. దేశం అంతటా విస్తరించి ఉంది. దేశ జనాభాలో అరవై శాతం పైగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. వ్యవసాయ ఉత్పాదకత తగ్గిపోవటం, సో సవాళ్ళను ఈ రంగం ఎదుర్కొంటా ఉంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో డెబ్బై శాతం కంటే ఎక్కువ మంది పల్లెల్లో జీవిస్తున్నారు ఇప్పటికీ. అభివృద్ధి ఇది not only India, ప్రపంచవ్యాప్తంగా అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆఫ్రికాలోని కొన్ని దేశాల్లో కరువు నిత్యం తాండవిస్తున్నది. ఆసియాలో దాదాపు అరవై శాతం జనాభా పోషకాహారం, ఆహారం ఉంది కానీ పౌష్టికాహారం లేదు, పోషకాలు ఉన్న ఆహారం. సో దేశంలో అనేక కుటుంబాలు ముఖ్యంగా పిల్లల పోషకాహారం అందుబాటులో ఉండటం లేదు. పోషకాహార లోపం, ఆహార భద్రత గ్రామీణ లేకపోతే గిరిజన ప్రాంతాల్లో క్రే ఇట్లా బేస్డ్గా ఉన్నది, కేంద్రీకృతమై. పోషకాహారం వైరుధ్యానికి మూల కారణాల్లో మనం చూసినప్పుడు సో దేశంలో ఆహార ఉత్పత్తులు ముందంజలో ఉన్నప్పటికీ మెజారిటీ ప్రజలు పోషకాలు ఉన్న పండ్లు, కూరగాయలు, పప్పులు, పాల ఉత్పత్తులు ఇట్లాంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పోషకాహారం తినకపోవడం, పౌష్టికాహారం తినకపోవడం అని మనం చెప్పవచ్చు. సో మన దేశంలో పోషకాహార వైరుధ్యాన్ని మనం పరిశీలిస్తే సరిపోదు. పేదరికం కారణంగా కోట్ల మంది ప్రజలు ఇట్లాంటి పరిస్థితులు ఫేస్ చేస్తూ ఉన్నారు. సో భారత ప్రభుత్వం ఐసీడీఎస్ ద్వారా మాతా శిశువులకు సంబంధించి ప్రెగ్నెంట్ లేడీ దగ్గర నుంచి ఆరు సంవత్సరాలు వచ్చిన దాకా ఐసీడీఎస్ ద్వారా పాల ఉత్పత్తులు, పోషకాహారం, కోడిగుడ్డు, హెల్త్ చెకప్స్ ఇవన్నీ చేస్తూ ఉంది. భవిష్యత్ తరాలను, కొత్త తరాలని బెటర్మెంట్గా, హెల్తీగా తయారు చేయడం కోసం. సో ఆ విధంగా అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్నాయి దేశవ్యాప్తంగా. సో అవి వందకి డెబ్బై శాతం పనిచేస్తున్నాయి, ముప్పై శాతం లోపాలు ఉన్నాయని అదే ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులను బడికెళ్ళే పిల్లలందరికీ ఉచితంగా ఏడు భోజనం అందిస్తూ ఉంది, మధ్యాహ్న భోజనం. పోషణ అభియాన్ అనేది పిల్లల, గర్భిణీ స్త్రీలు పాలిచ్చే తల్లుల్లో పోషకాహార లోపాన్ని తగ్గించడం ఉద్దేశం. అదేవిధంగా జాతీయ మిషన్ ఇది. మన దేశం ఎదుర్కొంటున్న పోషకాహార వైరుధ్యాన్ని పరిష్కరించడానికి సమగ్రమైన బహుళ అంచెల వ్యూహాలు తప్పనిసరి. కేవలం కడుపు నింపే ఆహారంపై కాకుండా సమతుల్య విభిన్నమైన మామూలు పచ్చడితో నాలుగు సార్లు తిన్నా ఎనర్జీ రాదు. సో అందుకోసం పోషక విలువలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తినాలి. ముఖ్యమైనటువంటి విటమిన్లు, మినరల్స్ ఆహార పదార్థాల్లో మెర్జ్ అయ్యి ఫుడ్ మెనూలో తినాల్సిన అవసరం ఉంది. వాటిని కలుపుకొని పేదరికతలు, అస అసమానతలను లక్ష్యంగా జోక్యాలను తగ్గించాలి. పోషకాహారం సంబంధించిన అవగాహన, విద్యను పెంచాలి. సో ఈ చాలా ప్రధానమైనది అవగాహన కలిగించి పౌష్టికాహారం తినాలనేది. వృధా don't waste food. So ఉన్నోడు ఉన్నట్టుగా, లేనోడు లేనట్టు కాకుండా పెద్దలారా, మిత్రులారా, సో పోషకాహార లోపాలను అధిగమించి ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.